కెరీర్ ప్లానింగ్ విషయంలో టాప్ స్టార్స్కి కూడా షాక్ ఇస్తున్నారు యంగ్ హీరో అడివి శేష్. హిట్ పడగానే హరీబరీగా సినిమాలు చేసేయకుండా స్లో అండ్ స్టడీగా కెరియర్ను బిల్డ్ చేసుకుంటున్నారు. తాజాగా తన అప్కమింగ్ సినిమాకు సంబంధించిన అప్డేట్ ఇచ్చిన శేష్ ఆడియన్స్కే కాదు ఇండస్ట్రీ జనాలకి కూడా షాక్ ఇచ్చారు.
క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కెరియర్ స్టార్ట్ చేసి హీరోగా ప్రూవ్ చేసుకున్న టాలెంటెడ్ యంగ్ హీరో అడివి శేష్. క్షణం సినిమాతో తన ఫ్యూచర్ కు తానే రెడ్ కార్పెట్ వేసుకున్న ఈ యంగ్ హీరో అప్కమింగ్ సినిమాల విషయంలోనూ పక్కా ప్లానింగ్ తో ముందుకు వెళుతున్నారు. ఆల్రెడీ గూఢాచారి, మేజర్ లాంటి సినిమాలతో పాన్ ఇండియన్ స్టార్ గా ప్రూవ్ చేసుకున్న శేష్ ఇప్పుడు గ్లోబల్ రేంజ్ ను టార్గెట్ చేస్తున్నారు. గూఢాచారి సక్సెస్ తరువాత సీక్వెల్ ను అనౌన్స్ చేసిన శేష్ ఆ సినిమాను నెవర్ బిఫోర్ రేంజ్ లో ప్లాన్ చేస్తున్నారు. ప్రీలుక్ తోనే G2 మీద అంచనాలను పీక్స్ కు తీసుకువెళ్లారు మేకర్స్. తాజాగా ఈ సినిమా స్టిల్స్ రిలీజ్ చేసి ఆ ఎక్స్పెక్టేషన్స్ ను మరింత పెంచేశారు. బాలీవుడ్ హీరో ఇమ్రాన్ హష్మి కీలక పాత్రలో నటిస్తోన్న ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. కానీ ఆల్రెడీ ప్రమోషన్ షురూ చేసింది చిత్ర యూనిట్. లేటెస్ట్ స్టిల్స్ తో పాటు ఈసారి యాక్షన్ గ్లోబల్ రేంజ్ లో ఉండబోతోందన్న హింట్ ఇచ్చారు G2 makers. Vinay Kumar దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాను భారీ బడ్జెట్ తో People Media Factory, Abhishek Agarwal Arts, AK Entertainments సంయుక్తంగా నిర్మిస్తున్నాయి.